శ్రీబాలాజీ రైస్ మిల్లో ఎన్ఫోర్మెంట్ అధికారులు తనిఖీలు చేపట్టారు. లంచం ఇవ్వలేదనే నెపంతోనే తనిఖీలు చేశారని ఆరోపిస్తున్న రైస్ మిల్ యజమాని. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వెంకట్రావుపేటలోని శ్రీ సాయి బాలాజీ రైస్ మిల్లో సోమవారం ఎన్ఫోర్మెంట్ విజిలెన్స్ అధికారులు తాళాలు పగలగొట్టి వరిధాన్యం బస్తాలు సోదాలు నిర్వహించారు. కాగా ఎన్ఫోర్మెంట్ అధికారులు శ్రీనివాస్, రాజ్ కుమార్ తమ మీద కక్షతోనే ఆరోపణలు చేస్తున్నారని రైస్ మిల్ యాజమానులు మనీష్ శివకుమార్ ఆరోపించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇద్దరు డీటీలు రెండు లక్షల యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారని, అయితే ఎనభై వేలు లంచం తీసుకొని మళ్లీ డబ్బులు ఇవ్వాలని చెప్పి నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తమకు ఎలాంటి సమాచారం లేకుండా తాళం పగలగొట్టి తనిఖీలు నిర్వహించారన్నారు. మిల్లులోని పనిచేసే కార్మికులు ఊరికి వెళ్తానని చెప్పడంతో ఐదు రోజులు సెలవు ప్రకటించామన్నారు. రబీ సీజన్లో వడ్లు ప్రభుత్వం కేటాయించిన వాటికంటే ఎక్కువ తీసుకోమని చెప్పిన వారు అధికారులే అన్నారు. ఈ రోజు మా మీద కక్ష కట్టి సోదాలు చేస్తున్నారని తెలిపారు. హైకోర్టుని ఆశ్రయించినట్లు రైస్ మిల్ యాజమానులు శివకుమార్, మనీష్ తెలియజేశారు.
నిన్న మా సాయి బాలాజీ రైస్ మిల్లో జరిగిన దాడులు, ఇది ఒక డీటీలు రాజ్ కుమార్ మరియు శ్రీనివాస్ డీటీలు గారు ఇద్దరు కలిసి కక్ష సాధింపుతో చేసిన పని అని పూర్తిగా అర్థమైపోతుంది. ఎందుకంటే మేము వాళ్ళ పై అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి పై అధికారులను రప్పించి మా మిల్లులోనికి పంపించి డిఎం గారు కూడా, డిఎస్ఓ గారు, డిటి గారు అందరూ తప్పుడు కౌంటింగ్ చేసి నూట ఇరవై రెండు బ్యాగులే ఉన్నాయి, మీ దగ్గర ఐదు కోట్ల తొంభై మూడు లక్షల మాల్ లేదు అని చెప్పడము చాలా తప్పు. ఎందుకు అంటే నూట ఇరవై రెండు బ్యాగులు ఉంటే రైతుల పరిస్థితి ఏముంటుంది? ఈరోజు వాళ్ళు అడిగినంత డబ్బులు ఇవ్వకుంటే ఇవాళ కక్ష సాధింపుతోని మా మిల్లుపై దాడులు జరుపుతున్నారు. ఇది మాత్రం చాలా గమనించదగ్గ విషయము. రెండోది ఏంటంటే మేము కోర్టుకు వెళ్ళిపోతున్నాము, కోర్టుకి ఆల్రెడీ వెళ్ళినాము. కోర్టు తీర్పు ఎలా వస్తే అలా మేము నడవడానికి సిద్ధం.
ఇవాళ పరువు నష్ట దావా కూడా వేస్తున్నాం. దానిపైన కూడా కోర్టు ఎలా స్పందిస్తే ఆ లెవెల్ ముందుకు వెళ్ళడానికి తయారు. డిటి శ్రీనివాస్ గారు రెండు రెండు లక్షల నలభై వేలు డిమాండ్ చేసిండు. ఎనభై వేల రూపాయలు వచ్చినాయి. దాని వైస్ రికార్డ్స్ మొత్తం వచ్చినాయి. ఇప్పుడు మిగతా పైసలు ఇవ్వలేదు కాబట్టి ఈ కక్ష సాధింపు చర్య కోసం ఎక్కడ మిల్లుకు సీజ్ చేసిన దాఖలాలు లేవు, తాళాలు వేసిన దాఖలాలు లేవు. పీవీకి వచ్చిన ముందు తక్కువ ఉంటే తాళాలు వేసినారేమో కానీ తక్కువ లేక ముందు తాళాలు వేసిన దాఖలాలు ఎక్కడా లేవు. మా ఒకటే మిల్లు ఫస్ట్ టైం మొత్తం తెలంగాణ స్టేట్ లో. ఇప్పుడు మొత్తానికి పరువు నష్ట దావా వేసుకొని కోర్టును ఆశ్రయించి అసలు మాకు ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుందో తెలుసుకోవడానికి మేము ముందు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.